Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీ పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో ఈ పథకం ప్రత్యేకంగా మహిళల కోసం ప్రారంభించబడింది. గ్యాస్ ధరలు పెరుగుతున్న నేపథ్యంలో పేద మరియు మధ్యతరగతి కుటుంబాలపై భారం తగ్గించడానికి ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇప్పుడు ఈ సబ్సిడీని ఎవరు పొందగలరు, ఏ విధంగా దరఖాస్తు చేయాలి, ఈకేవైసీ అంటే ఏమిటి అన్న విషయాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా ఎలిజిబిలిటీ గురించి చెప్పాలంటే ఈ ఐదు వందల గ్యాస్ సబ్సిడీని తెలంగాణ ప్రభుత్వం దీపం పథకం కింద అందిస్తుంది. దీపం పథకం లబ్ధిదారులు అంటే తెల్ల రేషన్ కార్డ్ కలిగిన మహిళలు ఈ సబ్సిడీకి అర్హులు. ఒక్క కుటుంబానికి ఒక్క గ్యాస్ కనెక్షన్ మాత్రమే ఉండాలి. ఇప్పుడు ముఖ్యమైన విషయం, మీ కేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి. గ్యాస్ సబ్సిడీ నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే మీ ఆధార్ నంబర్కి మీ గ్యాస్ కనెక్షన్ మరియు బ్యాంక్ ఖాతాతో లింక్ అయ్యి ఉండాలి. ఇప్పటి వరకు ఈకేవైసీ చేయని వారు సమీపంలోని మీ సేవా సెంటర్, గ్యాస్ ఏజెన్సీ లేదా బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. సో అది పూర్తయిన తర్వాత ప్రతి గ్యాస్ సిలిండర్ కొనుగోలు చేసినప్పుడు ఐదు వందల రూపాయల సబ్సిడీ ప్రభుత్వం నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. సో ఇది పూర్తిగా డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వస్తుందన్నమాట. అంటే మీరు గ్యాస్ సిలిండర్ కొన్న తర్వాత ప్రభుత్వం ఐదు వందల రూపాయల మొత్తాన్ని మీ ఖాతాలో క్రెడిట్ చేస్తుంది. సో ఒక సిలిండర్కి సబ్సిడీ ఐదు వందలు మాత్రమే ఉంటుంది మరియు ఇది మహిళల పేరుపై ఉన్న కనెక్షన్కే వర్తిస్తుంది. ఇప్పుడు మనకు మనలో చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే కనుక ఎప్పటి నుండి ఈ సబ్సిడీ అయితే వస్తుంది? ప్రస్తుతం ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేయడం ప్రారంభించింది. ఇప్పటికే ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మొదటి సబ్సిడీ మొత్తాలు ఖాతాలో జమ అవుతున్నాయి. ఇంకా చేయని వారు తప్పనిసరిగా పూర్తి చేసుకుంటే వచ్చేసారి నుంచి అయినా కూడా వారికి డబ్బులు అయితే సబ్సిడీ వచ్చేస్తుంది. అంతేకాదు, ప్రభుత్వం దీపం పథకం ద్వారా కొత్త లబ్ధిదారులను కూడా చేర్చే ప్రక్రియ ప్రారంభిస్తుంది. అంటే గ్యాస్ కనెక్షన్ లేని మహిళలు దరఖాస్తు చేసుకొని గ్యాస్ కనెక్షన్ పొందవచ్చు.
సో ముఖ్యంగా ఈ సబ్సిడీకి అర్హులవుతారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు తెలంగాణలో మహిళ అయితే కనుక తెల్ల రేషన్ కార్డు ఉంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోండి. అప్పుడు ప్రతి గ్యాస్ సిలిండర్కి ఐదు వందల సబ్సిడీ మీ ఖాతాలో వస్తుంది. సో ముఖ్యంగా ఈకేవైసీ చేయకపోతే సబ్సిడీ డబ్బులు రావడం లేదు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ ఈరోజు మీ సేవ లేదా గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేసేసుకోండి. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.